అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. నా పేరు సరస్వతి. ఈరోజు ఏరువాక పౌర్ణమి పండుగ. మేమైతే ఇంట్లో యథాశక్తి నైవేద్యాలు చేసి ఇంట్లో దేవి దేవతలకు అందరికీ నైవేద్యాలు సమర్పించి టెంకాయలు కొట్టి నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే 10 o'clock అయింది. గ్రామ దేవతల అమ్మవార్లకు ఈరోజు మేము నైవేద్యాలు సమర్పించి టెంకాయలు కొట్టుకొని వస్తామన్నమాట. అందుకని ఇప్పుడైతే అమ్మవారి దేవాలయంకి వచ్చాము. ఇక్కడ చూడండి, గర్భాలయంలో దేదీప్యమానంగా వెలిగిపోతున్న అమ్మవారు మారెమ్మ దేవి అమ్మవారు, గ్రామ దేవత మారెమ్మ అమ్మవారు. ఇంతకుముందు వీడియోలో అయితే సుంకలమ్మ అమ్మవారికి వెళ్ళిన వీడియో కూడా ఉంది, మన ఛానల్లో చూసేయండి. ఇది మారెమ్మ అమ్మవారి ఆలయము. యథాశక్తి మేము చేసిన నైవేద్యాలు టెంకాయలు అన్నీ తెచ్చి సమర్పించాము అమ్మవారికి, పూజ చేసుకున్నాం అనమాట. అమ్మవారి దివ్యమంగళ స్వరూపము ఎంత దేదీప్యమానంగా వెలిగిపోతుందో చూడండి. గ్రామ దేవతలకు ఈరోజు మేమైతే ఏరువాక పౌర్ణమి రోజు ఇంట్లో పూజ అయిపోయాక ఇలా అమ్మవారి ఆలయాలకు వస్తామన్నమాట దర్శనం చేసుకోవడానికి. మీరు కూడా ఇలాగే వస్తారా మళ్ళీ. రైతులు ఈ పండుగను చాలా బ్రహ్మాండంగా చేసుకుంటారు, పశువులకు పూజలు చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి.